ఇక దయాన్ని అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్తున్నాను. దయాకర్రావు గారికి ఇప్పుడే చెప్తున్నా, సూటిగా గుండెను తాకే విధంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాట్లాడినారు దయాకర్రావు గారు. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు శాస్త్రీయంగా, ఇక దయాన్ని అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్తున్నాను. దయాకర్రావు గారికి ఇప్పుడే చెప్తున్నా, సూటిగా గుండెను తాకే విధంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాట్లాడినారు దయాకర్రావు గారు. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు శాస్త్రీయంగా, ఇక దయాన్ని అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్తున్నాను. దయాకర్రావు గారికి ఇప్పుడే చెప్తున్నా, సూటిగా గుండెను తాకే విధంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాట్లాడినారు దయాకర్రావు గారు. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు శాస్త్రీయంగా, ఇక దయాన్ని అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్తున్నాను. దయాకర్రావు గారికి ఇప్పుడే చెప్తున్నా, సూటిగా గుండెను తాకే విధంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాట్లాడినారు దయాకర్రావు గారు. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు శాస్త్రీయంగా.